పిల్లలు జై శ్రీరామ్. నేను మీ కాళింది అమ్మమ్మని. మనం చక్కగా రోజు శ్లోకాలు నేర్చుకుంటున్నాం కదా, నేర్చుకుంటున్నారా మీరు? మూడు శ్లోకాలు అయ్యాయి కదా. ఈరోజు నాలుగవ శ్లోకం సరస్వతీదేవిది నేర్చుకుందామా మరి? నేను చెప్తాను, శ్రద్ధగా వింటూ మీరు అనాలి, సరేనా? సరస్వతీ నమస్తుభ్యం
సరస్వతీ నమస్తుభ్యం
వరదే కామరూపిణి
వరదే కామరూపిణి
విద్యారంభం కరిష్యామి
విద్యారంభం కరిష్యామి
సిద్ధిర్భవతు మే సదా.
సిద్ధిర్భవతు మే సదా.
అమ్మా సరస్వతీదేవి, నీకు నమస్కారములు. ఓ కామరీ కామరూపిణి, నాకు వరాలనివ్వమ్మా. నేను చదువుకోవటం ప్రారంభిస్తున్నాను, అందులో నాకు విజయం చేకూర్చేలా దీవించు తల్లి అని మనం చదువుల తల్లిని ప్రార్థించామన్నమాట. చక్కగా మీరు నేర్చుకోండి. రేపు ఇంకో కొత్త శ్లోకం నేర్చుకుందాము. ఒకసారి ఈ శ్లోకం మళ్ళీ చదువుతా, జాగ్రత్తగా వినండి. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. జై శ్రీరామ్. భారత్ మాతా కీ జై.